నమస్తే, welcome to journalist page. Friends, మేము వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఉన్నాం. ఇక్కడ అంగడి సెంటర్లో, అంటే అంగడి జరిగే ప్రాంతంలో కూరగాయల మార్కెట్కు సంబంధించిన ఒక బిల్డింగ్ అయితే ఉంది. ఇది కట్టి దాదాపు ఇప్పుడు ఫోర్ ఇయర్స్ వస్తు కావస్తుంది. అయితే ఇది నిరుపయోగంగా ఉంది. దాదాపు రెండు కోట్ల రూపాయలను ఖర్చు చేసి ఈ బిల్డింగ్ అయితే కట్టిర్రు. ఎందుకు కట్టిర్రు, మరి ఎందుకు నిరుపయోగంగా ఉంది అనేది ఒకసారి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఈ బిల్డింగ్ సంబంధించినటువంటి శిలాఫలకము. ఇది నిధులు ఎంత, ఏ డేట్న ఇది ప్రారంభోత్సవం జరిగింది, ఎవరి హయాంలో జరిగింది అనేది ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇరవై ఎనిమిది ఐదో నెల రెండు వేల ఇరవై ఒకటి రోజున ఎర్రబెల్లి దయాకర్ రావు, అంటే గత మాజీ మంత్రి, బీఆర్ఎస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రారంభించగా, పెద్ది సుదర్శన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగింది. దీనికి రెండు కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయడం జరిగింది. ఎందుకు దీన్ని కట్టిరంటే ఇక్కడ కూరగాయలు క్రయ విక్రయాలు జరిగేందుకు, అలా వినియోగ ప్రజలు వినియోగించుకుంటారనే ఉద్దేశంతో ఈ బిల్డింగ్ అనేది కట్టిర్రు. లోపలికి పోదాం. ఎందుకంటే లోపల ఎట్లుందంటే ఇది కూరగాయలు అమ్మడానికి కొనడానికి పెట్టినట్టు బిల్ కట్టినట్టు బిల్డింగు వేరే పనులకు వినియోగిస్తున్నారు. రెండు చూద్దాం. ఇగో ఇది కూరగాయలు కొనడానికి అమ్మడానికి కట్టిన బిల్డింగు. ఇగో మందుబాబుల కోసం ఇది కట్టినట్టు కనిపిస్తుంది ఇక్కడ. ఇక పొదుగు కంగానే జనాలు ఏం చేస్తారంటే కొంతమంది మందుబాబులు ఇటుకొచ్చి ఇగో ఇట్లా మందు తాగడం, లోపల అంతా గలీజ్ ఉంది, అస్సలే వినియోగిస్తలేరు దీన్ని. చాలా బాగా కట్టిర్రు, చూసిరుగా, చాలా మంచిగా కట్టిర్రు. ఇది టైల్స్ వేసి కట్టిర్రు. టైల్స్ వేసి కట్టినా కూడా జనాలు ఉపయోగిస్తలేరు. అంత పాన్ పరాకులు నావిలి అంత ఊంచి గలీజ్ చేసిర్రు. అంత గలీ గిలాసులే ఉన్నాయి. ఇగో ఇంకో ఫ్లోర్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకా గలీజ్ ఉందంట, ఎట్లుందో చూద్దాం. ఇగో ఇది ఊడిసే వాళ్ళు లేరు, తూడిసే వాళ్ళు లేరు. ఇక చూసిర్రు కదా, అన్ని పాన్ పరాకులు, అగ్గిపెట్టెలు, అగ్గిపుల్లలు, ఈ కూల్ డ్రింక్స్ సంబంధించిన ఈ బాటిల్స్ అన్నీ ఇవే ఉన్నాయి. ఇగో మందుబాబులు వాళ్ళు మందు తాగేటప్పుడు స్టఫ్ కోసం తెచ్చుకున్నటువంటి ఈ ప్లేట్స్, ఆ కవర్సు. ఆహా, ఇది ప్రజల కోసము, ఈ నగర ప్రజల కోసము కూరగాయలు కొనడానికి అమ్మడానికి కట్టినటువంటి బిల్డింగు మందు బాబులకు ఒక సిట్టింగ్ ప్రాంతం అయిపోయింది. ఇగో సరే తాగితే తాగిర్రు కానీ ఇట్లా పగలగొట్టిర్రు, ఇగో ఇట్లా పగలగొట్టిర్రు, పగలగొట్టిర్రు పోయిర్రు. ఎవ్వరికీ కామన్ సెన్స్ లేదు. ఈ మొ చాలా మంచిగా కట్టిర్రు, ఇది ప్రజల కోసము చాలా బాగా బాగా అద్భుతంగా కట్టిర్రు. కానీ ఇక్కడ వినియోగం లేదు. ఎందుకు వినియోగిస్తలేరు అనే విషయాన్ని మనం చివరిలో తెలుసుకుందాం. మొత్తం ఇక సీసాలే, మొత్తం సీసాలు. ఇక చూసిర్రా సీసాలు. అసాంఘిక కార్యక్రమాలకు ఇది అడ్డగా మారినట్టయితే కనబడుతుంది. ఇగో ఎవరో ఇక్కడ పక్కేసుకొని పండుకున్నారు. ఇంకా దారుణంగా ఇక్కడ ఇక్కడైతే ఒకసారి ఇక్కడ ఏంటంటే మల విసర్జన కూడా చేసిర్రు ఇక్కడ. ఇక చూడుర్రి ఇంత దారుణమా, కూరగాయలు కొనడానికి అమ్మడానికి కట్టినటువంటి ఈ బిల్డింగ్లో ఇంత దారుణమా చూడుర్రి, అంత ఆగమాగం, మరి దారుణం, టూ మచ్. మల విసర్జన చేసిర్రు ఇక్కడ. ఇక్కడ మల విసర్జన చేయాల్సిన అవసరం ఏంది? పక్కా పోతే పొలాలు ఉంటాయి, పంట కాలాలు ఉన్నాయి, ఇక్కడ లెట్రిన్స్ కింద లెట్రిన్స్ ఉన్నాయి, ఇక అన్ని బాటిల్స్, సిగరెట్లు, బా మరీ టూ మచ్ ఇది. చూడండి, ఇగో మొత్తం సిగరెట్లు, ఈ పాన్ పరాకులు, ఈ అంబర్లు, ఆషిక్లు, ఇంత దారుణమా. ఇగో ఇది పగలగొట్టిర్రు. ఇగో ఇది, ఇగో ఈ టైల్స్ని, ఇగో ఈ టైల్ని, ఇగో ఈ బండని పగలగొట్టిర్రు. ఇది టైల్, ఇది టైల్స్ ఇవి ఇంత ఖర్చు పెట్టి చేస్తే, ఇంత అద్భుతంగా కడితే పగలగొట్టిర్రు. ఇగో పక్కనేమో ఈ కూరగాయలు అమ్మడానికి మంచిగా అన్ని సవలతులతోని బిల్డింగ్ కడితే ఇక్కడ అమ్మే వాళ్ళంతా ఒక కింద అమ్ముతున్నారు కూరగాయలు. చూసిర్రు కదా, ఇవన్నీ వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి మూటలు ఇవన్నీ. ఈ కట్టెలు అంటే వాళ్ళు అమ్ముకునే ప్రాంతాన్ని గుర్తుపెట్టుకునే విధంగా ఈ కట్టెలు ఏర్పాటు చేసుకొని అక్కడ ఇట్లా అమ్ముతున్నారు. అంటే ఎవ్రీడే మార్నింగ్ ఇక్కడ కూరగాయల మార్కెట్ బాగా నడుస్తుంది. ఇక్కడ మరి ఎందుకు అక్కడ బిల్డింగ్ ఉన్నాక మరి గ్రౌండ్లో ఈ మట్టిలో అమ్మాల్సిన అవసరం ఏంటి అనేది ఇక్కడ కొంతమంది కూరగాయలు ఇంకా అమ్ముతున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మరి అక్కడ ఇంత పెద్ద బిల్డింగ్ మంచిగా టైల్స్ వేసి కట్టిర్రు కదా, మరి కింద ఎందుకు అమ్ముతున్నారు మీరు?
కిందంటే దానికి ఎక్కత్తలేదు సారు, ఎక్కొత్తలేదు. మళ్ళా కూడా కూరగాయలు పెట్టుకునేది ఇట్లా మొత్తం ఆమె అవన్నీ సెల్ఫులు కట్టకుండా కింద ఓపెన్ పెడితే మేము కూర్చొని ఇట్లా అందరం కింద పరుచుకొని అమ్ముతాం ఈ గద్దె మీద.
ఆ, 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 ఆ,
ఇంత ఎత్తు పెట్టేసరికి ముసలోళ్ళకి ఇట్లా ఎక్కరు వాళ్ళు, కూరగాయలకు వచ్చిన వాళ్ళు ఎక్కరు. ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చి స్కూటే దిగలేకపోతారు వాళ్ళు.
ఆ.
కూరగాయలు అంత పైకి ఎక్కి ఎట్లా కొంటారు, కొనలేకపోతారు.
అంటే ఎత్తుండడం వల్ల జనాలు రావట్లేరు, కొనడానికి రావట్లేరు అంతేనా?
ఎత్తడు ఎత్తు ఉండడం వల్ల రావట్లేదు అట్లా.
అంటే ఇప్పుడు మొదట్లో ఇది కట్టినప్పుడు ఆ, ఎక్కువగా జనాలు వచ్చిర్రు అప్పుడు కొనడానికి ఏమన్నా?
మీకు అప్పటి నుండే పెట్టలే మేము, మొన్ననే మాకు ఓపెనింగ్ అయింది కానీ అంతకుముందు నుండి ఎన్నడూ పెట్టలే మేము.
ఆ.
అలా
ఎన్నడూ పెట్టలే ఇక ఓపెనింగ్ అయినా కానీ అంత కిందనే అమ్ముతుర్రు.
కిందనే అమ్ముతాను.
మా
మళ్ళీ విశాలంగా కూడా లేదు అందులో. మేము ఇక్కడ ఎంతమంది అప్పుడు పాతోళ్ళం యాభై మంది ఉంటే ఇప్పుడు ఈ కరోనా నుండి వాళ్ళు డెబ్బై ఎనభై మంది అయ్యింది అమ్మటోళ్ళు.
ఆ.
ఇక అప్పటి నుండి అది అసలే సరిపోతులే. మేము పైకి ఎందుకు ఎక్కుతామంటారు, కింద మాకు పాతోళ్ళ వరకు ఇస్తే మేము పైకి ఎక్కమని వాళ్ళు అంటారు. వాళ్ళు వాళ్ళు కింద కూర్చుంటారు, వాళ్ళు చేయబట్టి మేము కూడా కూర్చోవచ్చు.
మీరు కూర్చుంటారు.
ఇప్పటికైనా ఆ సెల్ఫులు అన్నీ తీసేసి కొంచెం ఓపెన్ పెట్టితే కూర్చోగలుగుతాం.
ఆ. కింద కింద పెడితే కింద ఇట్లా ఇట్లా పెడితే అమ్ముకోగల అమ్మడానికి ఈజీగా ఉంటుంది.
కూర్చోగలుగుతాం ఉంటుంది అట్లా. ఇదంతా మట్టి పోయించి కొంచెం ముఖాల నొప్పులు ఉన్న వాళ్ళు కూడా అందులో కొత్త ఎక్కి వాళ్ళు కూడా కొంటనే కదా, పొరుగు రోళ్ళు వాళ్ళు ఐదు ఐదు కిలోలు పోసుకుపోయేటోళ్ళు అంతా ముసలోళ్ళు వస్తారు, ఎక్కలేకపోతాం అంటాను.
అవునవును. ఆ. ఉమ్.
ఇక అందుకని ఇక్కడ కూర్చున్నాం.
మరి ఇప్పుడు వర్షం పడ్డప్పుడు ఇట్లా ఏమన్నా ఇబ్బంది కాదా ఈడ?
ఇబ్బందే మాకు, వర్షం పడితే ఇబ్బందే, మేము పరదాలు కట్టుకుంటాం కూర్చుంటాం.
మరి ఇంత ఇబ్బంది పడేవా లోపల ఉంటే?
అదే సారు, లోపల ఉంటే మాకు ఏమేమి ఇప్పుడు ఈ సెల్ఫ్ ఉన్నదనుకో, ఇట్లా ఓపెన్గా ఓపెన్ ప్లేస్ అయితే ఇట్లా పోసుకుంటాం కింద.
ఉమ్. ఆ, ఆ.
ఇప్పుడు ఆ సెల్ఫ్ మీద ఈ టమాటా పెడితే ఆగుతుందా?
ఆ, ఆగదు.
ఆగుతాయా? ఇప్పుడు ఎవరన్నా నచ్చి ఇట్లా చేయి పెడితే మొత్తం కింద పోతాయి కదా.
ఆ. అవును.
అట్లా కూడా సౌకర్యం లేదు అది.
లేదు. ఓకే. అంటే ఇది అంటే వాళ్ళేమో అధికారులేమో మీకోసం ఇట్లా హైఫైగా ఉంటుందని చేసిర్రు కానీ ఆ క్షేత్రస్థాయిలో ప్రాక్టికల్గా అది వర్కౌట్ కాదనే విషయం మీకు తెలుసు.
తెలుసు కూర్చుంటాం మేము.
అట్లా. ఆ.
ఇప్పుడు ఇట్లనే రేకులేసి ఇప్పుడు ఇట్లా గింతెత్తు గింతెత్తు ఇట్లా కడితే ఇదంతా గ్రౌండ్ మొత్తం కూర్చుంటాము, మంచిగా విశాలంగా ఉండు.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు ఈ వర్షాలు కొడతా అంటే ఇవి ఆడ ఎత్తాం, అట్లా స్మెల్ రాదా?
వస్తుంది.
అంతేనా?
వస్తుంది.
వస్తుంది. రోజైతే క్లీన్ మేము చేసుకుంటాం, ఏ ఏడబోయాలి ఏడబోసినా మాకు స్మెల్ వస్తుంది ఆడ.
అవును.
ఇట్లయితే ఓపెన్ ప్లేస్ కాబట్టి బావి ఏ తీసుకుపోయావు అక్కడ బారబోస్తాను. వాళ్ళు డస్ట్బిన్లు ఇచ్చిళ్ళు మాకు గ్రామ పంచాయతీ, తీసుకుపోయావు అక్కడ బారబోస్తాను అట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనే ఇప్పుడు ఏదైనా ఆ రేకులు వేసి అట్లా వేసి ఇట్లా మాకు చుట్టూ ఇట్లా గద్దెలు కడితే మేము అందరం కూర్చుంటాము.
ఉమ్. మీకు ఈజీగా ఉండు.
ముసలోళ్ళు ఉన్నారు, ఈజీగా ఉండు, మళ్ళీ విశాలంగా ఉండు.
ఉమ్.
అందులో స్మెల్ వస్తుంది వర్షాకాలం అంతా ఎట్లుంటుంది.
ఉమ్. ఇక్కడ ఈ లే ఇది టాయిలెట్స్ కూడా మూసినట్టున్నాయి, అసలు తీస్తలేరా?
టాయిలెట్స్ తీసుడే లేదు, తీత్తలేరు, తీసుడే లేదు.
మీ- మీరు మీకు ఇబ్బంది అవుతలేదా మరి ఎట్లా?
మస్తు ఇబ్బంది అవుతుంది ఆడవాళ్ళకు, వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు, ముసలోళ్ళు మోకాళ్ళ నొప్పులతో అన్నా కూడా వాళ్ళు తీత్తలేరు.
యా- ఏమంటారు వాళ్ళు?
ఇక మేము ఎవరైనా అడగలే. వాళ్ళు ఏమంటారు, వాళ్ళు వర్క్ ఇన్స్పెక్టర్కు బిల్లు రాలేదట అని అంటారు.
ఇన్ని సంవత్సరాలు బిల్లు రాక, అది తెరవడానికి బిల్లు రాకపోవడానికి సంబంధం ఏంది?
అంటారు తెలియదు. ఇక ఓపెన్ అయితే మరి బిల్లు ఇస్తారో ఇయ్యరో అని. ఇక్కడ మా ఇక్కడ ఒక సేటు ఉండే, ఆయన తీసిండు, ఆడవాళ్ళు ఇబ్బంది పడతారని. తీస్తే మళ్ళీ రెండు రోజులకే వచ్చి వేసుకొని పోయిళ్ళు వాళ్ళే.
ఆ, మీరు అడగలే ఇక మళ్ళీ.
అడిగినాం, అడిగితే మాకు బిల్లు రాలేదంటాడు.
తెరవడానికి బిల్లుకు రావడానికి సంబంధం లేదు, ఇబ్బంది పడుతుర్రు కదా జనాలు.
అట్లా తాళాలు వేసుకొని పోయింది, మస్తు ఇబ్బంది అవుతుంది.
ఓకే, చూసారు కదా నర్సంపేట ఆ, టౌన్ ఇది. టౌన్లో ఈ అంగడి ప్రాంతంలో ఈ కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఈ ఏరియాలో నర్సంపేట అంగడి చాలా పెద్ద అంగడి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. గుడ్ల అంగడి ఉంటుంది, గొర్రెల అంగడి ఉంటుంది, కూరగాయల అంగడి ఉంటుంది, ఆ, సరుకు సామాన్ల అంగడి ఉంటుంది. ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. అయితే ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ ఆద్వ ఆ, స- ఆ హయాంలో కో- హైఫైగా అంటే మోడర్న్ కూరగాయల మార్కెట్ కట్టాలనే ఉద్దేశంతో ఈ బిల్డింగ్ అయితే కట్టిల్లు. కానీ అది సెల్ఫ్లు హైట్ ఉండడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. కూరగాయలు కూడా ఏ, కొ- కొన్నిసార్లు ఆ అమ్మకపో అమ్ అమ్ముడు పోకపోతే ఆ స్టోరేజ్ అయ్యి కొంచెం మురుగు వాసన వస్తుంది. ఈ ముసలోళ్ళు ముట్టోళ్ళు ఆ, ఇది మెట్లు ఎక్కడానికి, పైనకెక్కి అమ్ముకోవడానికి, కొనడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. కస్టమర్లు కూడా పైకి రావడానికి కొంచెము అయిష్టం చూపిస్తున్నారన్న ఒక మాట అయితే ఇక్కడ వినబడుతుంది. అయితే దాన్ని కట్టే బదులు ఇట్లా ఆ, ఈ ఈ హైట్లో రేకులు వేసి ఆ, ఇట్లా అందరూ కూర్చునే విధంగా ఇట్లా సి- చిన్న చిన్న ఆ, తక్కువ హైట్లో సెల్ఫ్లు కడితే బాగుంటుంది అనేది కూడా ఇక్కడ కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు ఆ, చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ ఇక్కడికి వచ్చేటువంటి అటు విక్రయదారులకు, అదేవిధంగా ఈ కొనేటోళ్ళకు కూడా ఆ, వాళ్ళ కోసము ఇక్కడ టాయిలెట్స్, పబ్లిక్ టాయిలెట్స్ కట్టి కూడా కట్టినా కూడా నాలుగు సంవత్సరాలుగా వాటిని అయితే వినియోగిస్తలేరు. ఆ, ఇక్కడ ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు ఏ, మహిళలే ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ టాయిలెట్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాయి. అయినా కూడా దాన్ని పట్టించుకోకుండా వీటిని అయితే ఓపెన్ చేయలేదు, చేయడం లేదని కూడా తెలుస్తోంది. మొత్తం మీద నర్సంపేట అంగట్లో ఉన్నటువంటి ఈ కూరగాయల మార్కెట్ వల్ల, ఈ ఆధునిక కూరగాయల మార్కెట్ బిల్డింగ్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదనేది తెలుస్తోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి లోపల ఆ, ఈ సెల్ఫ్లు హైట్ తగ్గించి ఆ, ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఇక్కడ వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది.